Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండులో పంజాబీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే సౌన్కన్ సౌన్కనే. Now let start our video. Open చేస్తే నిర్మల్ మరియు నిర్మల్ భార్య నసీబ్ కి పెళ్ళయ్యి ఎనిమిది సంవత్సరాలు అవుతూ ఉంటుంది. కానీ పిల్లలు మాత్రం పుట్టరు. ఒకరోజు రాత్రి నిర్మల్ వాళ్ళ అమ్మ, నిర్మల్ మరియు అతని భార్య నసీబ్ ముగ్గురు కలిసి వాళ్ళ గ్రామం మధ్యలో బ్లాక్ మ్యాజిక్ లాంటి ఒక విచిత్రమైన పూజని చేస్తూ ఉంటారు. భార్య భర్తల్ని కూర్చోబెట్టి పూజ చేయిస్తూ ఉంటుంది నిర్మల్ వాళ్ళ అమ్మ. ఎందుకంటే అలా చేస్తే పిల్లలు పుడతారు అని నిర్మల్ వాళ్ళ అమ్మ నమ్ముతూ ఉంటుంది. కానీ అలా బ్లాక్ మ్యాజిక్ చేసే సమయంలో అక్కడికి కొంతమంది వ్యక్తులు కర్రలు తీసుకుని వాళ్ళని కొట్టడానికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన నిర్మల్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అక్కడి నుంచి పరుగు తీస్తూ ఉంటారు. వీళ్ళ వెనకాలే వాళ్ళు వస్తూ ఉంటారు. అయితే రాత్రి అవ్వడం వల్ల నిర్మల్ ఫ్యామిలీ వాళ్ళ చేతిలో నుంచి ప్రాణాలతో తప్పించుకుంటారు. ఆ తర్వాత రోజు పిల్లలు పుట్టడానికి వేసిన ఈ ప్లాన్ కూడా ఫెయిల్ అయ్యింది అని నిర్మల్ వాళ్ళ అమ్మ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి రాత్రి వాళ్ళని తరిమిన వాళ్ళల్లో ఉన్న ఒక వ్యక్తి వస్తాడు. ఎందుకంటే నిర్మల్ పంచాయతీలో ఒక మెంబర్. అతను నిర్మల్ ని చూసి గ్రామంలో ఎవరో బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారు, అందుకే మనం ఏదో ఒకటి చెయ్యాలి అని అంటాడు. ఆ మాటలు విన్న నిర్మల్ మనసులో వీళ్ళకి మా మీద డౌట్ వచ్చినట్లు లేదు అని సంతోషిస్తాడు. ఆ తర్వాత రోజున నిర్మల్ వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరిని ఒక స్వామీజీ దగ్గరికి తీసుకుని వెళుతుంది. కానీ అతను కూడా ఏమీ చేయలేకపోతాడు. ఆ స్వామీజీ నిర్మల్ వాళ్ళ ఫ్యామిలీని చూసి మీరు డాక్టర్ వద్దకు వెళ్ళండి అని అంటాడు. ఆ తర్వాత నసీబ్ నిర్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అప్పుడు డాక్టర్ నసీబ్ కి చెక్ చేసి నసీబ్ అమ్మ అవ్వడానికి కేవలం వన్ పర్సెంట్ మాత్రమే ఛాన్స్ ఉంది అని చెప్తారు. అది విన్న వాళ్ళిద్దరూ చాలా నిరాశతో ఇంటికి వస్తారు. అప్పుడే పక్కింట్లో ఉండే ఒక చిన్న బాబు అక్కడికి వచ్చి నసీబ్ ని పెద్దమ్మ అని పిలుస్తాడు. కానీ నసీబ్ చాలా కోపంతో ఆ అబ్బాయిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఆ అబ్బాయి కావాలనే నసీబ్ ని పెద్దమ్మ అని పిలుస్తూ ఉంటాడు. అలా పిలవమని ఆ అబ్బాయి వాళ్ళ అమ్మే చెప్పి ఉంటుంది. ఎందుకంటే నిర్మల్ వాళ్ళకి పిల్లలు లేరు కదా, కొంచెం ఫైనాన్షియల్ గా వేరే రూపంలో హెల్ప్ చేస్తూ ఉంటారు అని అలా చెప్పి ఉంటుంది ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ. పిల్లలు పుట్టడం లేదు అని నసీబ్ చాలా బాధపడుతూ ఉంటుంది. దాంతో నిర్మల్ వాళ్ళ అమ్మ నసీబ్ వద్దకు వచ్చి అసలేం బాధపడకు అని తనను ఓదార్స్తూ ఉంటుంది. ఆ రోజు రాత్రి నసీబ్ కి నిర్మల్ వేరే అమ్మాయితో తిరుగుతున్నట్లుగా, తనతో ఎంజాయ్ చేస్తున్నట్లుగా కల వస్తుంది. దాంతో ఉలిక్కిపడి నిద్రలేస్తుంది. ఆ తర్వాత రోజు నసీబ్ ఇంటి బయట ఉన్నప్పుడు ఒక కొత్త జంట పెళ్లి చేసుకుని ఇంటికి వెళుతూ ఉంటుంది. అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళండి, ఆ అమ్మాయి చూపు నా కోడల మీద పడకూడదు అని అంటుంది. దాంతో నసీబ్ చాలా కోపంతో ఇంట్లోకి వచ్చి తన అత్తగారిని చూసి మనం నిర్మల్కి వేరే పెళ్లి చేద్దామని అంటుంది. దానికి వాళ్ళ అత్తగారు కూడా ఓకే చెప్తుంది. ఆ తర్వాత అత్త కోడళ్ళు కలిసి నిర్మల్కి పెళ్లి సంబంధాల కోసం చాలా ప్లేసెస్ కి వెళ్తారు. కానీ ఏ పెళ్లి సంబంధం కూడా సెట్ అవ్వదు. అప్పుడు నసీబ్ నిర్మల్కి నా చెల్లినే ఇచ్చి పెళ్లి చేస్తాను అని డిసైడ్ అయ్యి అదే విషయాన్ని నిర్మల్ కూడా చెప్తుంది. దానికి నిర్మల్ వద్దు అని అంటాడు. కానీ నసీబ్ ఒత్తిడి చేయడం వల్ల ఫైనల్ గా రెండవసారి పెళ్లి చేసుకోవడం కోసం రెడీ అవుతాడు. ఆ తర్వాత రోజునే నసీబ్ నిర్మల్ తో కలిసి తన పుట్టింటికి వెళుతుంది. అయితే ట్విస్ట్ ఏమిటి అంటే అప్పటికే నసీబ్ చెల్లి కిరణాన్ని చూసుకోవడానికి ఒక పెళ్లి సంబంధం వచ్చి ఉంటుంది. అది చూసిన నిర్మల్ మరియు నసీబ్ ఇద్దరు చాలా కంగారు పడతారు. అప్పుడు నసీబ్ నిర్మల్ ని చూసి నువ్వు పెళ్లి కొడుక్కి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించేయి, ఈ పెళ్లిని చెడగొట్టు అని చెప్తుంది. ఆ తర్వాత నిర్మల్ కిరణాన్ని చూసుకోవడానికి వచ్చిన పెళ్లి కొడుకు నడుస్తూ ఉండగా అతని వద్దకు వెళ్లి, కిరణా చాలా మంచి అమ్మాయి, అందరినీ చాలా బాగా చూసుకుంటుంది, చాలా సార్లు నేను తనతో చాలా క్లోజ్ గా మూవ్ అయ్యాను, కానీ తను ఏమీ చెప్పలేదు, నీ తలరాత బాగుంది, అందుకే తనకు నువ్వే భర్తగా రావాలి అని అంటాడు. అది విన్న ఆ అబ్బాయి చాలా కోపంతో పెళ్లిని క్యాన్సిల్ చేసుకుని వెళ్లిపోతాడు. ఆ విషయం ఇంట్లో తెలిసి వాళ్ళందరూ నిర్మల్ మీద చాలా కోపంగా ఉంటారు. అప్పుడు నసీబ్ అందరినీ కూల్ చేసి, నాకు పిల్లలు కావాలి, నేను తల్లిని అవ్వలేకపోతున్నాను, అందుకే నా చెల్లిని మా ఆయనకిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అని అంటుంది. అలా ఇంట్లో అందరినీ ఒప్పిస్తుంది నసీబ్. ఆ తర్వాత నిర్మల్ని ఏదో ఒకటి చేసి కిరణాన్ని పెళ్లికి ఒప్పించు అని అంటుంది. ఆ తర్వాత నుంచి నిర్మల్ కిరణా వెనకాలే తిరుగుతూ ఉంటాడు. కానీ కిరణాకి ఈ విషయం గురించి అసలేమీ తెలియదు. ఆ తర్వాత నిర్మల్ కిరణాకి క్లోజ్ అవ్వడానికి చాలా ట్రై చేస్తూ ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత కిరణాకి అసలు నిజం తెలుస్తుంది. దాంతో కిరణా ఇంట్లో వాళ్ళందరి మీద చాలా కోప్పడుతూ, మీరేం చేస్తున్నారు, మీ అందరికీ పిచ్చి పట్టిందా, నేను నా భావన పెళ్లి చేసుకోవడం ఏమిటి అని తిడుతుంది. ఆ తర్వాత అదే విషయాన్ని కిరణా నిర్మల్కి చెప్తుంది. ఆ తర్వాత కిరణాకి ముందు నుంచే ఈ పెళ్లికి నిర్మల్ రెడీగా ఉన్నాడు అని తెలుసుకుని తను కంగారు పడుతుంది. అయినా సరే కిరణా పెళ్లికి ఒప్పుకోదు. ఆ తర్వాత రోజు ఇంట్లోని వాళ్ళందరూ కిరణాని ఫైనల్ డెసిషన్ నీదే, నువ్వే ఆలోచించి చెప్పు అని అంటారు. దానికి కిరణా డైరెక్ట్ గా నేను పెళ్లి చేసుకోను అని రిజెక్ట్ చేస్తుంది. దాంతో నసీబ్ మరియు నిర్మల్ తిరిగి వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన వెంటనే ఆ పక్కింటి అబ్బాయి వచ్చి నసీబ్ ని పెద్దమ్మ అని పిలుస్తాడు. నసీబ్ ఆ అబ్బాయికి తినిపించడానికి కిచెన్ లోకి వెళ్తుంది. సరిగ్గా అదే సమయంలో కిరణా ఇంట్లోని వాళ్ళు నిర్మల్ కి ఫోన్ చేసి కిరణా నీతో పెళ్లికి ఒప్పుకుంది అని చెప్తారు. అది విన్న నిర్మల్ చాలా సంతోషించి పరిగెత్తుకుంటూ వెళ్లి నసీబ్ కి చెప్తాడు. నసీబ్ అది విని చాలా సంతోషించి డాన్స్ చేస్తుంది. ఆ తర్వాత నిర్మల్ కి కిరణాల పెళ్లి జరుగుతుంది. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ టైంలోనే నసీబ్ వాంతులు చేసుకుంటుంది. అప్పుడు నసీబ్ తను ప్రెగ్నెంట్ అవ్వబోతున్నాను అని తెలుసుకుని నేను ఇప్పుడు నా చెల్లికి ఏం చెప్పాలి అని కంగారు పడుతూ ఉంటుంది. కానీ అప్పటికే నిర్మల్ మరియు కిరణాల పెళ్లి అయిపోయి ఉంటుంది. ఆ రోజు రాత్రి నసీబ్ అదే విషయాన్ని ఒక ఆంటీకి చెప్తుంది. ఆ ఆంటీ నసీబ్ ని చూసి నువ్వు తప్పేమీ చేయలేదు, ఇది తన తలరాతలో రాసి ఉంది, ఏం జరగాలి అని రాసి ఉంటే అదే జరుగుతుంది, కానీ నువ్వేదైనా చెడిపోయిన ఫుడ్ తిన్నావా అని అడుగుతుంది. దానికి నసీబ్ లేదు అని అంటుంది. ఆ తర్వాత నిర్మల్ కిరణాల ఫస్ట్ నైట్ రోజు సడన్ గా అక్కడికి నసీబ్ వచ్చి ఈ రోజు నేను ఒంటరిగా పడుకోలేకపోతున్నాను, నాకు భయం వేస్తుంది, అందుకే నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పి అక్కడే నిద్రపోతుంది. నిర్మల్ కి అది చూసి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఆ తర్వాత రోజు మార్నింగ్ నిర్మల్ వాళ్ళ అమ్మ నసీబ్ కోసం ఇల్లు మొత్తం వెతుకుతుంది. కానీ నసీబ్ ఎక్కడా కనిపించదు. ఆ తర్వాత నిర్మల్ వాళ్ళ అమ్మ నిర్మల్ దగ్గరకు వెళ్ళి నసీబ్ ఎక్కడా కనిపించడం లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న నిర్మల్ నిన్న రాత్రి నుంచి ఇక్కడే పడుకుంది అని అంటాడు. ఆ మాటలు విన్న నిర్మల్ వాళ్ళ అమ్మ మరేదో ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నసీబ్ మరియు తన ఆంటీ డాక్టర్ చెకప్ కోసం వెళతారు. కానీ డాక్టర్ త్రీ డేస్ వరకు స్ట్రైక్ లో ఉన్నాడు అని తెలుస్తుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చేస్తారు. వెంటనే ప్రెగ్నెన్సీ ఉందో లేదో అని చెక్ చేసి చెప్పే ఒక మహిళని పిలిపిస్తారు. కానీ ఆమె కూడా ఏదీ కరెక్ట్ గా చెప్పలేదు. ఆ రోజు రాత్రి అందరూ భోజనం చేసి పడుకోవడానికి వెళ్తారు. అప్పుడు నిర్మల్ వాళ్ళ అమ్మ నసీబ్ ని తనతో పాటు పడుకోమని చెప్తుంది. కానీ నసీబ్ అర్ధరాత్రి లేచి మళ్ళీ వాళ్ళిద్దరు రూమ్ లోకి వెళ్లి అక్కడే పడుకుంటుంది. ఆ తర్వాత రోజు ఆ విషయం నిర్మల్ వాళ్ళ అమ్మకు తెలిసి నిర్మల్ని నీకు సిగ్గు లేదా అని తిడుతుంది. ఆ విషయం ఆ ఇంట్లోని పని మనిషికి తెలిసి తను ఊరు మొత్తం ఆ విషయాన్ని చెప్పేస్తుంది. ఆ విషయాన్ని తెలుసుకుని ఊర్లోని వారందరూ నిర్మల్ని ఏడిపిస్తూ ఉంటారు. అప్పుడు నిర్మల్ వాళ్ళ అమ్మ నసీబ్ ని చూసి అయినా నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు వాళ్ళ ఫస్ట్ నైట్ ని ఎందుకు పాడు చేస్తున్నావు అని అడుగుతుంది. దాంతో నసీబ్ జరిగింది మొత్తం నిర్మల్ వాళ్ళ అమ్మకు చెప్తుంది. నేను ప్రెగ్నెంట్ అయ్యానని అనిపిస్తుంది అని అంటుంది. అది విన్న నిర్మల్ వాళ్ళ అమ్మ అయితే వెంటనే రేపు సిటీకి వెళ్లి డాక్టర్ తో చెకప్ చేయిద్దామని అంటుంది. దాంతో ఆ రోజు రాత్రి నిర్మల్ వాళ్ళ అమ్మ ఏదో ఒక రీజన్ చెప్పి నిర్మల్ ని కిరణాతో అసలు పడుకోనివ్వదు. ఆ తర్వాత రోజు ఇద్దరు డాక్టర్ చెకప్ కోసం వెళతారు. నసీబ్ ని చెక్ చేసిన డాక్టర్ తనకి వాంతులు కేవలం ఫ్రైడ్ చికెన్ తినడం వల్ల అయ్యాయి, తను ప్రెగ్నెంట్ కాదు అని చెప్తాడు. ఆ తర్వాత నసీబ్ వాళ్ళ అత్తయ్య ఇద్దరు ఇంటికి తిరిగి వస్తారు. ఆ సమయంలో కిరణ నేను కొన్ని రోజులు నా పుట్టింటికి వెళ్ళి వస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న నసీబ్ నువ్వు వెళ్ళకు, నేనే వెళ్తున్నాను అని అంటుంది. అది తెలియగానే నిర్మల్ చాలా సంతోషించి వెంటనే నసీబ్ ని బస్ ఎక్కించి వస్తాడు. ఆ తర్వాత నిర్మల్ మరియు కిరణాలు ఇద్దరూ బాగా ఎంజాయ్ చేస్తారు. కొన్ని రోజుల తర్వాత నసీబ్ తిరిగి ఇంటికి వస్తుంది. ఆ సమయంలో ఇంటికి తాళం వేసి ఉంటుంది. పక్కింట్లో ఉండే మహిళ నసీబ్ ను చూసి నువ్వు వెళ్లిపోయిన తర్వాత ఆ ముగ్గురు రోజు బయటికి తిరగడానికి వెళ్తున్నారు అని చెప్పి వెళ్లిపోతుంది. ఆ తర్వాత ముగ్గురు మూవీని చూసి బాగా ఎంజాయ్ చేసి ఇంటికి తిరిగి వస్తారు. ముగ్గురు బాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. నసీబ్ వాళ్ళని చూసి మీరు నాకు పిల్లల్ని కని ఇస్తారా లేదా అని టెన్షన్ గా ఉంది అని అంటుంది. ఆ మాటలను విన్న నిర్మల్ ఇందులో టెన్షన్ పడవలసిన విషయం ఏముంది, ఎప్పుడు రావాలని రాసి ఉంటే అప్పుడు వస్తారు అని అంటాడు. ఆ రోజు రాత్రి నిర్మల్ మరియు కిరణాల మధ్య ఒక చిన్న విషయం మీద గొడవ జరుగుతుంది. అప్పుడు నసీబ్ కి ఈ రోజు రాత్రి నిర్మల్ నా దగ్గర పడుకుంటాడు అని అనిపిస్తుంది. కానీ నిర్మల్ తిరిగి మళ్ళీ కిరణా దగ్గరికి వెళ్తాడు. దాంతో నసీబ్ కిరణా ఇంటికి వచ్చినప్పటి నుంచి నాకు అసలు మర్యాద దొరకడం లేదు అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రోజు నసీబ్ తన ఆంటీతో కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు నసీబ్ ఆ ఆంటీని చూసి, నేను నా భర్త మరియు చెల్లి పెళ్లి ఎంత గ్రాండ్గా చేశాను, కానీ ఇప్పుడు తను నాతోనే గొడవ పడుతుంది అని చెప్తుంది. ఆ మాటలు విన్న ఆ ఆంటీ, నువ్వు అసలు టెన్షన్ పడకు, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఈ రోజు నేను నిర్మల్ని నా ఇంటికి పిలిచి మందు తాగిస్తాను, అది చూసి కిరణా మరియు నిర్మల్ల మధ్య గొడవ జరుగుతుంది అని చెప్తుంది. ఆ తర్వాత నసీబ్ కిరణా రూమ్ లోకి వచ్చి, నువ్వు నిర్మల్ని నీ అదుపులో పెట్టుకో, నేను అసలు అలా చేయలేకపోయాను, ఎందుకంటే అతను బాగా తాగుతాడు అని చెప్తుంది. ఆ రోజు రాత్రి ఆ ఆంటీ ప్లాన్ ప్రకారం నిర్మల్ని ఇంటికి పిలిచి బాగా మందు తాగిస్తుంది. దాంతో కిరణా చాలా కోప్పడుతూ నిర్మల్ని చూసి, నువ్వు మందు తాగినని ప్రామిస్ చేసావు కదా, అయినా ఎందుకు మందు తాగావు అని చాలా తిడుతుంది. ఇదంతా చూసి నసీబ్ చాలా ఆనందిస్తూ ఇంకొక బాటిల్ని కూడా నిర్మల్కి ఇస్తుంది. ఆ తర్వాత ఇదంతా కిరణాకి అర్థమవుతుంది. వెంటనే నసీబ్ని చూసి, నువ్వు ఎలాంటి అక్కవి, నీ ఇంటినే నువ్వు నాశనం చెయ్యాలని చూస్తున్నావా అని కోపంతో వెళ్లిపోతుంది. ఆ తర్వాత నిర్మల్ కిరణాకి సర్ది చెప్పడానికి వెళ్తాడు. కానీ కిరణా డోర్ క్లోజ్ చేస్తుంది. ఆ తర్వాత తిరిగి నసీబ్ దగ్గరికి వెళ్తాడు. కానీ తను కూడా కోపంతో తన రూమ్ డోర్ ని క్లోజ్ చేస్తుంది. దాంతో నిర్మల్ ఆ రోజు రాత్రి ఖాళీ కడుపుతో తన అమ్మ దగ్గర పడుకుంటాడు. ఆ తర్వాత రోజు మార్నింగ్ ఇద్దరిని నిర్మల్ ఒప్పించడానికి ట్రై చేస్తాడు. కానీ ఎవ్వరూ ఒప్పుకోరు. అందువల్ల అతనికి ఎవరూ ఫుడ్ పెట్టరు. ఆ టైంలో నిర్మల్ తన ఇంట్లో పనిచేసే పని మనిషిని ఫుడ్ అడుగుతాడు. ఆ సమయంలో అక్కడికి నిర్మల్ వాళ్ళ అమ్మ వచ్చి తనకి ఫుడ్ పెడుతుంది. కానీ వాళ్ళ మధ్య గొడవ పెరుగుతూనే ఉంటుంది. ఒకరిని బుజ్జగించడానికి ట్రై చేస్తే మరొకరు కోప్పడుతూ ఉంటారు. వాళ్ళిద్దరి బిహేవియర్ ని చూసిన నిర్మల్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి నిర్మల్ వాళ్ళ అమ్మను చూసి, నేను రేపు మార్నింగ్ ఇద్దరితోనూ మాట్లాడతాను అని అంటాడు. ఆ తర్వాత రోజు ఉదయం ఇంట్లోనే నిర్మల్ పంచాయతీ పెట్టి ఇద్దరిని చూసి, ఇప్పుడు ఇంట్లో జరుగుతున్న గొడవలకి కారణం ఏమిటి అని అడుగుతాడు. దానికి నసీబ్, నా చెల్లినిచ్చి నీకు పెళ్లి చేశాను, ఇప్పుడు నన్నే ఇంట్లో నుంచి పంపించాలని తను అనుకుంటుంది అని అంటుంది. ఆ మాటలు విన్న కిరణ, నువ్వు అతని భార్యవి అయి ఉండి కూడా మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టాలని చూస్తున్నావు అని చెప్పి ఇద్దరూ కోపంతో అక్కడి నుంచి వెళ్లిపోతారు. నిర్మల్ మాటలు అసలు ఎవ్వరూ వినరు. ఆఖరికి నిర్మల్ ఫ్రెండ్స్ కూడా అతనితో నీ ఇంట్లో నీకు అసలు మర్యాద లేదు అని తిడుతూ ఉంటారు. ఆ తర్వాత ఆ ఇంట్లో అక్క చెల్లెళ్ళ గొడవ మెల్లమెల్లగా పెరుగుతూ ఉంటుంది. ప్రతిసారి నిర్మల్ ఇద్దరికి సర్ది చెప్పాల్సి వస్తూ ఉంటుంది. అయినా కానీ ఇద్దరు అస్సలు తగ్గరు. అందువల్ల నిర్మల్ ఇద్దరిని మీ పుట్టింటికి పంపిస్తాను అని చెప్పి ఆ తర్వాత రోజు మార్నింగ్ అవ్వగానే ఇద్దరిని బస్ ఎక్కించి ఇంటికి వస్తాడు.
కానీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నిర్మల్కి తను చేసిన తప్పు తెలుస్తుంది. వాళ్ళిద్దరూ గుర్తుకు వస్తూ ఉంటారు. దాంతో నిర్మల్ వాళ్ళ అమ్మను చూసి నేను వాళ్ళిద్దరిని తిరిగి ఇంటికి తీసుకువస్తాను అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళతాడు. అప్పుడు ఆ ఇల్లు లాక్ చేసి ఉంటుంది. అందువల్ల అక్కడే వెయిట్ చేస్తూ ఉంటాడు. అటుగా వెళుతున్న ఒక వ్యక్తి నిర్మల్ని చూసి వాళ్ళు దగ్గరలో ఉన్న ఊర్లో జరుగుతున్న పెళ్లికి వెళ్లారు అని చెప్తాడు. దాంతో నిర్మల్ వాళ్ళ కోసమని ఆ ఊరికి వెళ్తాడు. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ ఊర్లో అక్కా చెల్లెళ్ళు ఇద్దరు గొడవలన్నీ మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చినట్లుగా చాలా ఫ్రీగా ఉంటారు. అది చూసిన నిర్మల్ చాలా కోపంతో మందు తాగి ఇంటికి వెళుతూ ఉండగా యాక్సిడెంట్ జరుగుతుంది. మరో పక్క ఇద్దరు తిరిగి ఇంటికి వచ్చి తన అత్తయ్యని చూసి నిర్మల్ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతారు. ఆ మాటలు విన్న నిర్మల్ వాళ్ళ అమ్మ మిమ్మల్ని తీసుకురావడం కోసమే మీ ఇంటికి వచ్చాడు, అప్పటి నుంచి తిరిగి ఇంటికి రాలేదు అని, నిర్మల్ కనిపించడం లేదు అని వాళ్ళ అమ్మ చాలా బాధపడుతుంది. దాంతో తన ఇద్దరు కోడల్లో తన అత్తయ్యని చూసి నువ్వు బాధపడకు, ఇప్పటి నుంచి మనం అందరం కలిసి వెతుకుదామని అంటారు. ట్విస్ట్ ఏమిటి అంటే ఫైనల్ గా నిర్మల్ తన భార్యల బిహేవియర్ కి విసిగిపోయి తన పని మనిషి ఇంట్లోనే దాక్కుని నేను ఇంటికి రాను అని అంటాడు. ఆ తర్వాత గ్రామ పెద్దల పంచాయతీ పెడతారు. నిర్మల్ వాళ్ళను చూసి వాళ్ళిద్దరూ ప్రతిసారి గొడవ పడుతూనే ఉంటారు. నసీబ్ తన చెల్లినిచ్చి నాకు పెళ్లి చేసింది, కానీ తనతో అసలు టైం స్పెండ్ చేయనివ్వడం లేదు అని చెప్పగానే అందరూ నవ్వుతారు. ఆ పంచాయతీ నసీబ్ దోషి అని నిర్ధారిస్తారు. అప్పుడు నసీబ్ ఒకవేళ ఆ పక్కింటి అబ్బాయి నన్ను పెద్దమ్మ అని పిలిచి ఉండకపోతే నాకు అమ్మ అవ్వాలనే కోరిక వచ్చేదే కాదు అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత పంచాయతీ కిరణాన్ని దోషి అని చెప్తుంది. దాంతో కిరణా కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత నిర్మల్ ఇంటికి వచ్చి చూడగా వాళ్ళిద్దరూ తమ సామాన్ని ప్యాక్ చేసుకుని నేను వెళ్తాను అంటే నేను వెళ్తాను అని అనుకుంటూ ఉంటారు. మళ్ళీ గొడవ పడుతూ ఉంటారు. దాంతో నిర్మల్ చాలా కోప్పడి ఇద్దరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో పంచాయతీ పెద్దలు అక్కడికి వచ్చి నసీబ్ ని దోషి అని చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళమని చెప్తారు. నిర్మల్ కూడా దానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత నసీబ్ వెళ్ళిపోతుంది. కానీ కొన్ని రోజులకి కిరణా తల్లి అవుతుంది. దానివల్ల కిరణా చాలా సంతోషిస్తుంది. ఆ విషయాన్ని కిరణా వెంటనే ఆ ఆంటీకి చెప్తుంది. ఆ ఆంటీ కిరణాన్ని చూసి నజీబ్ ఈ ఇంటికి వచ్చిన తర్వాత చాలా కష్టపడింది, నీ పెళ్లి టైంలో తను ప్రెగ్నెంట్ గా ఉన్నానేమో అని అనుకుంది, అందుకే నీ లైఫ్ పాడవకూడదు అనుకుని నీతో గొడవ పడింది అని చెప్తుంది. ఆ తర్వాత రోజు నజీబ్ ఇంటికి వచ్చి తనకు సంబంధించిన సామాన్లను ట్రాక్టర్లో తీసుకుని వెళ్ళడానికి వస్తుంది. అప్పుడు నిర్మల్ నేను అన్ని సామాన్లను ట్రాక్టర్లో పెట్టాను, ఒకవేళ ఏదైనా మర్చిపోతే నేనే పంపిస్తాను అని అంటాడు. దాంతో నజీబ్ అక్కడి నుంచి వెళ్లిపోతూ ఉంటుంది. ఆ సమయంలో కిరణా నజీబ్ ను చూసి నువ్వు ఏదో ఒకటి మర్చిపోయావు అని అంటుంది. నజీబ్ కి ఏమీ అర్థం కాదు. అప్పుడు కిరణా నా కడుపులో ఉన్న బిడ్డ నీ బిడ్డనే, తను లేకుండా వెళ్తావా, నువ్వు కూడా ఈ బిడ్డకి తల్లివే కదా అని అంటుంది. ఆ తర్వాత ఇద్దరు చాలా ఎమోషనల్ అవుతారు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు హగ్ చేసుకుంటారు, బాగా ఏడుస్తారు. ఆ తర్వాత వాళ్ళకి ఒక పాప పుడుతుంది. దాంతో నిర్మల్ కూడా చాలా సంతోషంగా ఉంటాడు.
అక్కడి నుంచి అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.